విలేకరులు వచ్చి ఈ రోజుల్లో రోడ్డు పరిస్థితి గమనించి వారు ఈరోజు వచ్చి రోడ్డు గురించి మాట్లాడుతున్నారు. ఎన్ని
రోడ్డు నిర్మించారు. 10 సంవత్సరాలు ఎక్కువ అయింది, 10-15 మ్యాక్సిమం అయింది. కానీ రోడ్డు అవ్వట్లేదు. రోడ్డు చేస్తామంటున్నారు కానీ మధ్యలో ఆపేసి వెళ్ళిపోతున్నారు. మరి దేనికి తెలియట్లేదు. అలాగే CM Chandrababu and deputy CM ముఖ్యమంత్రి గారు అందరూ మాకు సహకరించాలి. చాలామంది అంటే బళ్ళు వాళ్ళు రావడం పోవడం అవుతున్నారు కానీ అంటే పడి లేచి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఊరు కూడా బోల్డు సమస్యలు ఉన్నాయి. అవన్నీ సర్పంచ్ గారు దగ్గరుండి చూసి ఆ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే వాటికి సాల్వ్ చేయాలి.
ఉంది, ఎలా కష్టపడుతున్నారు మీరు వచ్చే పోయేటప్పుడు అనేసి వారు అడగడం వల్ల మేము మా పరిస్థితి చెప్పవలసి వస్తుంది. ఎందుకంటే మేము అరకు వెళ్ళి వెళ్ళాలంటే రాత్రి పగలు వర్షాలు ఉంటాయి. ఆ వర్షాకాలంలో మేము వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది. బైక్తో వెళ్ళాలన్నా ఆటోలో వెళ్ళాలన్నా ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి కొన్ని సంవత్సరాలు ఇలాగే రోడ్డు ఇలా పెండింగ్లో ఉండిపోతుంది. చేస్తామంటారు, చేయలేరు, ముందుకు వస్తారు, రారు. అలాగే కొన్ని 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 బిట్లు అలాగే చేసి అలాగే మానేస్తారు. అటువంటి పరిస్థితి నుంచి కొన్ని సంవత్సరాలు ఇలాగ పెండింగ్లో ఉండిపోవడం వల్ల మేము చాలా బాధాకరమైన పరిస్థితి నుంచి కూడా ఈ రోజుల్లో ఈ యొక్క అధికారులను ఈ యొక్క రోజుల్లో తెలియపరుస్తామని ఉద్దేశించి ఈరోజు ఇలాగ మాట్లాడుకోవడం జరుగుతుంది.
పంచాయతీ, అరకువేలి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా. మాకు ఈ రోడ్డు సమస్యలు చాలా బాధగా ఉంది. ఎందుకంటే వర్షాకాలంలో చాలా ఇబ్బంది పడతామని దాని గురించి మరి ఇప్పుడు ఇది 15 సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇలా చిన్న చిన్నది ముట్టడం చేస్తున్నామనేసి మళ్ళీ ఆపేయడం, మళ్ళీ వెళ్ళిపోవడం, మళ్ళీ ఇదిగో చెప్తే మళ్ళీ ఇలా అలాగే అలాగే కలెక్టర్ దాకా కూడా వెళ్ళాం, చేస్తామన్నారు. ఇప్పుడు దాకా మళ్ళీ ఒక 5 సంవత్సరాలు అయింది. కలెక్టర్ కూడా వాళ్ళు కూడా సహకరించట్లేదు మాకు. మరి గవర్నమెంట్ ద్వారా ఈ ముఖ్యమంత్రి అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా మాకు కొంచెం సహకరిస్తే ఈ రోడ్డు సమస్య గురించి చాలా బాగుంటుంది అనేసి కోరుతున్నాము. అలాగే మరి గర్భిణీ స్త్రీలు కానీ ఇలాగ రాకపోకలు కొందరు జబ్బులు గట్రా ఇలాంటి పడిన వాళ్ళకి మళ్ళీ అంబులెన్స్ ఫోన్ చేసినా ఆ విషయంలో అంబులెన్స్ రాలేవు. అలాగే ఫోన్ చేస్తే ఏం చేస్తున్నారు, మీ ఆటోల దగ్గర తీసుకురండి, జంక్షన్ దగ్గర పట్టుకుని రండి, అక్కడ రాలేమంటున్నారు.
ఏం చేస్తాం? ఈ రోడ్డు బాగాలేక కోసం గవర్నమెంట్ బళ్ళు కూడా ఇక్కడ రాలేదు. దాని పరిస్థితుల్లో చాలా మా లోకల్ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అలా కాగువలస జంక్షన్ నుండి ఇలాగే ఉరుముల దాకా మాకు ఈ రోడ్డు ఇస్తారనేసి కోరుతున్నాం.
అని చెయ్యారు. 15 సంవత్సరంలో అవుతుంది. ముట్టుతున్నారు, మరి ఆపుతున్నారు. మెట్లు వేసారు, దాని తర్వాత తారు వేస్తామన్నారు, అది ఆపారు. ఎందుకు ఆగిపోయింది? చాలా ఇబ్బందిగా ఉంది మా రోడ్డు, ఉరుముల రోడ్డు.